హలో అండి, ఈరోజు అయితే ఒక మంచి టిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ బాడీ పార్ట్ని నడుము దగ్గర పెట్టేసుకోండి, మెయిన్ వైపు ఉండాలి బాడీ పార్ట్. తర్వాత ఈ బాటమ్ ఉంది కదండి, మెయిన్ రాంగ్ సైడ్ పెట్టుకోండి, మెయిన్ వైపు కాకుండా రాంగ్ సైడ్ పెట్టుకుని నడుముకి అటాచ్ చేసేసుకోండి. ఇలా లైనింగ్ వైపుకు తిప్పేసుకొని ఈ బాటమ్ని రాంగ్ సైడ్ పెట్టుకోండి. ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇలా నడుము దగ్గర అటాచ్ చేసేసుకోండి. ఏ పీస్ ఆ పీస్ సపరేట్గా ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు అనేది రాంగ్ సైడ్ కనిపించకుండా నీట్గా వస్తుందండి. జిగ్జాగ్ లేని వాళ్ళు, ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకుంటే ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది నడుము దగ్గర. ఇంకా ఇలాంటివి సిల్క్ ఫ్రాక్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మీకు కుచ్చుకోకుండా ఈ విధంగా మంచి టిప్ అనమాట. ఓకే అండి, ఇలా ఫుల్ వీడియో కావాలంటే కనుక మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా మంచి టిప్ మంచి టిప్స్ ఉన్నాయండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.